అక్కయ్యపాలెంలోని the కనకమహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్ రజతోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలతో పాటు బ్లడ్ డొనేషన్ క్యాంప్, ఉచిత మెడికల్ క్యాంపులను నిర్వహించారు. ఈ సందర్భంగా బ్యాంకు చైర్మన్ రాంబాబు మాట్లాడుతూ, ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించడమే తమ లక్ష్యమన్నారు.
కనకమహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్ 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ లాస్ట్ AGM నుంచి ఈ AGM దాకా కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రతి బ్రాంచ్లోనూ కస్టమర్స్ మీటు, అలాగే అక్కడ హెల్త్ క్యాంప్స్, రకరకాల కార్యక్రమాలు, స్టాఫ్కి ఆటల పోటీలు, కస్టమర్స్కి రకరకాల కార్యక్రమాలు చేసుకుంటా ఈ రేపు 9th July మా సిల్వర్ జూబ్లీ అకేషన్ కాకతీయ MRC Kakatiya convention సెంటర్లో పెద్దలు వెంకయ్యనాయుడు గారి చీఫ్ గెస్ట్గా, హరిబాబు గారు మిజోరం గవర్నర్ గారు గెస్ట్ ఆఫ్ ఆనర్గా అటెండ్ అవుతూ మా కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి సంకల్పించారు. కాబట్టి ఆ సందర్భంగా ఈరోజు మా కార్పొరేట్ ఆఫీస్లో, హెడ్ ఆఫీస్లో అక్కయ్యపాలెం హెల్త్ క్యాంపు, దాంతోపాటు బ్లడ్ క్యాంప్ కూడా మా స్టాఫ్ అందరూ వాలంటరీగా బ్లడ్ ఇవ్వడానికి ముందుకొచ్చారు. దానికి లయన్స్ క్లబ్ వారు, అదే life span blood camp, blood donation క్యాంప్కి ఇద్దరు ఆర్గనైజ్ చేస్తున్నారు. వాళ్ళిద్దరు తీసుకుంటున్నారు. ఎందుకంటే నెంబర్
ఈరోజు కనకమహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క హెల్త్ క్యాంప్ని ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మన స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా వారి యొక్క ఆరోగ్యం తీసుకుంటే బాగుంటుంది అనేది ప్రిలిమినరీగా ఇక్కడ టెస్ట్ చేయడం జరుగుతుంది. 25 ఇయర్స్ కంప్లీట్ అవుతున్న సందర్భంగా, అంటే సిల్వర్ జూబ్లీ సందర్భంగా ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రాంబాబు గారిని, డైరెక్టర్స్ని నాగేశ్వరరావు, రామకృష్ణ గారు కూడా వచ్చేస్తున్నారు. సో వారందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం.